భారీ వర్షాలు, ఆకస్మిక వరదల వల్ల దెందులూరు నియోజకవర్గంలో దెబ్బతిన్న రహదారుల మరమ్మతులు, పునర్నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఏలూరు రూరల్ మండలం గుడివాకలంక గ్రామంలో దెబ్బతిన్న ప్రధాన రహదారులను ప్రభుత్వ అధికారులు, స్థానిక కూటమి నాయకులతో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పరిశీలించారు. దెబ్బతిన్న రహదారుల నిర్మాణాలు సత్వరమే పూర్తి చేయాలని ఎమ్మెల్యే చింతమనేని ఆర్అండ్బి అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుడమేరు, గుండేరు, తమ్మిలేరు, రామిలేరు వరద ప్రభావం వల్ల భారీ వర్షాల వల్ల ఏర్పడిన ఉపద్రవంతో దెందులూరు నియోజకవర్గంలోని ఏలూరు, కైకలూరు ఆర్అండ్బి రహదారి, ఏలూరు గుడివాకలంక ప్రధాన రహదారులు భారీగా దెబ్బతిన్నాయని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వరదల వల్ల దెబ్బతిన్న రహదారుల మరమ్మతులు, పునర్నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని, ఏలూరు గుడివాకలంక ప్రధాన రహదారికి అరవై లక్షల రూపాయలతో అంచనాలు సిద్ధం చేసి శుక్రవారం నుంచే పనులు ప్రారంభిస్తున్నామని ఆయన తెలిపారు. సత్వరమే రహదారుల పనులు పూర్తి చేసి లంక గ్రామాల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల పార్టీ అధ్యక్షులు నంబూరి నాగరాజు, కొల్లేరు నాయకులు Saitu Satyanarayana, R and B superintendent engineer John Moshe, executive engineer Kishore Babji, M R O, M P D O సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు కైకలూరు రోడ్డు ఏం చేశారు? సరిపోదా? కానీ మళ్ళీ ఇమీడియట్లీగా రిస్టోర్ చేసే పరిస్థితి రావాలి కదా. ఇవి కానీ ఇవి కానీ ఇమీడియట్లీగా వర్క్ స్టార్ట్ చేయాలి. రేపే స్టార్ట్ చేసామనండి వర్క్.
సరే సార్.
నాకు వారం రోజుల్లో ముందు బీటీ తర్వాత ఇప్పుడు ఇప్పుడు అయినా నేను ఇది పికింగ్ చేసేమనండి. డబ్ల్యూబీఎం పెట్టి ఆపమనండి. ఎప్పుడైతే మనకి వింటర్ స్టార్ట్ అవుద్దో, బాగా వర్షాలు ఆగిపోయి నవంబరు మనకి అది ఇది బ్లీట్ మిక్స్ చేసి గోతులు లేకుండా బ్రహ్మాండంగా వెళ్ళిపోయేటట్టు చేయండి.
డిసెంబర్ దాటిన
అప్పుడు అప్పుడప్పుడు అడప దడప జల్లులు పడితే దుమ్ము లేకుండా ఉంటుంది. దుమ్ము గట్టెమ్మట తీసుకుని వెళ్ళి, పానక పొంత కాదు, ఊరు బయట శ్మశానం కాడి నుంచి గట్టెమ్మట తీసుకుని వెళ్ళి చెరువు గట్టి ఎడల్పు చేసింది. ఆ కోడెల దగ్గర కొత్త కాలనీ కట్టాడు. ఆ పనిమాల కాలనీ ఉంది అక్కడ. ఆ పనిమాల కాలనీ కాడ ఎడల్పు రోడ్డు ఉంది. ఆ రోడ్డు నుంచి అటు దాన్ని కలుద్దాం.
ఆ, ఓకే. మీ రోడ్డు కోసం వచ్చా. రేపు చింతమనేని గారి నాయకత్వం, చింతమనేని గారి నాయకత్వం. R and B road, Eluru Gudivakalanka main road damage కావటం, దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైతే రోడ్లు డ్యామేజ్ అయినాయో అవన్నీ కూడా బ్రీచెస్ అయినాయో ఆ బ్రీచెస్ అన్నింటినీ కూడా ఇమీడియట్లీగా క్లోజ్ చేసి ఇమీడియట్లీగా యుద్ధ ప్రాతిపదిక మీద రెస్టోర్ చేయమన్నారు. దానిలో భాగంగా దీనికి సుమారుగా ఒక అరవై లక్షల రూపాయలు అంచనాలు తయారు చేసి పంపిస్తున్నాం. తక్షణమే దీన్ని రేపొద్దు నుంచే పని ప్రారంభించి మరి పూర్తి స్థాయిలో స్కూల్ పిల్లలు కానీ కొల్లేరు ఇటు పెద్దింట్లమ్మ అటు పైడి చింతపాడు దాకా వెళ్ళాల్సినటువంటి ప్రధాన రహదారి కాబట్టి తప్పనిసరిగా మరి ఈ రోడ్డుని రాబోయేటువంటి వారం రోజుల్లోనే పూర్తిగా తిరిగే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ కొల్లేరు ప్రజలకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారులు కలిసి హామీ ఇవ్వటం జరుగుతుంది. అది చేసి చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.